కలెక్టర్గా ఉన్నప్పుడు, జాయింట్ కలెక్టర్గా ఉన్నప్పుడు చాలామంది నిరుపేద కుటుంబాల నుంచి తల్లిదండ్రులు వచ్చి పిల్లలను తీసుకొచ్చి ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం ఫీజు కట్టినా రెండో సంవత్సరానికి నాకు డబ్బులు లేవు, ఒక యాభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి సాయం అందించండి, నేను పలానా మల్లారెడ్డి కాలేజీలో ఫీజు కట్టాలి, లేకుంటే పలానా చైతన్య భారతి కాలేజీలో ఫీజు కట్టాలి అని చెప్పి చాలా కుటుంబ తల్లిదండ్రులు అడిగారు. మరి వారికి నేను అధికారికంగా చేతనంత వరకు ప్రభుత్వ సాయం చేయడం జరిగింది. మరి ఆ విధంగా కొన్ని వెయ్యిల కుటుంబాలు ఉన్నాయి ఇవాళ మన మధ్యలో. అప్పు చేసి ఉన్నత చదువులకు చదివించే కుటుంబాలు చాలా ఉన్నాయి. మళ్ళీ అప్పు తీర్చలేక ఉన్న భూములు అమ్ముకొని ఇబ్బందులు పడ్డ కుటుంబాలు కూడా మన దగ్గర బాగా ఉన్నాయి. ఉన్నమాట వాస్తవమా కాదా అమ్మా? చెప్పాలి, వాస్తవమా? అది పరిస్థితి. సో ఆ కుటుంబాలకు మనం ఆదుకోవాలి, ఆ కుటుంబాలను మనం దగ్గర తీయాలి, ఆ కుటుంబాలకు మనం సహాయం చేయాలనే ఆలోచనతోని ఇవాళ PVR ట్రస్ట్ అని ఒకటి పెట్టుకొని నిరుపేద కుటుంబాలకు తల్లిదండ్రులకు అండగా ఉండాలనేది నా కోరిక.